ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం ఇరవై ఒకటి. బాబా తాము సంకల్పించిన కార్యాలు నెరవేర్చమని ఎవరినీ అర్థించరు, ఆజ్ఞాపించరు. భగవంతుడే ఆయన యజమాని. ఆయన ఎవరిని ఉద్ధరించాలి? అంతటా నిండిన అన్ని జీవుల చైతన్యమే ఆయన కనుక ఆయన సంకల్పమే వ్యక్తుల మనసులను, పరిస్థితులను ఆదేశించి నెరవేర్చేది. నాగపూర్కి చెందిన కోటీశ్వరుడు బాపూసాహెబ్ బూటి ఒకనాడు సిద్ధపురుషుడైన హజ్రత్ తాజుద్దీన్ బాబా గారిని దర్శించాడు. ఆయన, నువ్వెక్కడికెందుకొచ్చావు? నీ గురువు షిరిడీలో నీకోసం వేచి ఉన్నాడు, త్వరగా వెళ్ళు అన్నారు. అతడు త్వరలో సాయిని దర్శించి ఆయన దివ్యమహిమకు మంత్రముగ్ధుడై తరచూ షిరిడీలో ఎక్కువ కాలము ఉండసాగాడు. కనుక అక్కడే ఒక భవనం నిర్మించుకోవాలనుకున్నాడు. అతడు ఒక రాత్రి దీక్షిత్వాడాలో నిద్రిస్తుంటే కలలో బాబా కనిపించి షిరిడీలో ఒక భవనము, అందులో ఒక పూజా మందిరము నిర్మించమని ఆజ్ఞాపించారు. అతడికి మెలకువ వచ్చి చూసేసరికి పక్కనే శ్యామ కలవరిస్తూ కన్నీరు కారుస్తున్నాడు. నిద్రలేపి కారణం అడిగితే స్వప్నంలో బాబా కనిపించి ఒక భవనము మందిరము నిర్మించండి, నేనక్కడే ఉండి అందరి కోరికలు తీరుస్తాను అని స్పష్టంగా చెప్పారు. అందుకే నాకు భావోద్రేకం కలిగింది అన్నాడు. శ్యామ కాకా దీక్షితుల సహాయంతో ప్లాను గీయించి బాబా అనుమతి ఆశీర్వచనము పొందాడు బూటి. వెంటనే పని ప్రారంభమై త్వరగా కింది అంతస్తు పూర్తయింది. sai నిత్యము లెండీకి వెళ్ళి వచ్చేటప్పుడు తగిన సూచనలు ఇస్తూ ఉండేవారు. పూజామందిరంలో మురళీధరుని ప్రతిష్టకు ఒక వేదిక నిర్మించాలన్నాడు బూటి. అది పూర్తి కాగానే అందులో నేనే ఉంటాను, మనమందరము అక్కడే ఆడుకుంటూ ఆలింగనం చేసుకుంటూ ఆనందంగా ఉందాము అని బాబా చిన్నగా నవ్వారు. ఆ క్షణమే పరమ పవిత్రమని టెంకాయ కొట్టి పని ప్రారంభించారు. మురళీధరుని విగ్రహం చేయమని శిల్పులను నియమించారు. భవనం కట్టుబడి సక్రమంగా సాగుతున్నందుకు బూటీ పొంగిపోయాడు. వేగంగా పెరిగిపోతున్న షిరిడీ వైభవం చూసి పారవస్యంతో రోజులు పరిగెడుతున్నాయి. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో కొద్ది నెలలు గడిచాయి. తరచూ షిరిడీ దర్శించే ఉద్దేశ్ బువా శ్రీమతి చంద్రాబాయి బోర్కర్లతో ఒకరోజు sai, ఇక నుంచి మీరు శ్రమపడి తరచూ షిరిడీ రానక్కర్లేదు అన్నారు. కొన్ని రోజుల తర్వాత బడేబాబా కుమారుడు కాసింకు కోడిపలావు తినిపించి sai, నువ్వు ఔరంగాబాదులో ఫకీరు షంషుద్దీన్ మియాను ఈ రెండు వందల రూపాయలతో మౌలు కవ్వాలి నియాజ్ జరిపించమను. తరువాత ఫకీరు బన్నేమియా మెడలో నేనిచ్చే ఈ పూలమాల వేసి ముస్లింల పంచాంగంలో తొమ్మిదవ నెలలో తొమ్మిదవ రోజున అల్లా వెలిగించిన దీపం అల్లాయే తీసుకుపోతాడు, ఆయన దయ అలా ఉన్నది అని చెప్పు అన్నారు. బాబా ఇచ్చిన పైకము పూలమాల తీసుకొని కాసిం చోటేఖాన్ అమీర్లు ముగ్గురు ఔరంగాబాద్ చేరారు. స్టేషన్లో ఫకీరు షంషుద్దీన్ రైలు వద్దకొచ్చి sai ఫకీరు వద్ద నుండి వచ్చిందెవరు అని విచారిస్తున్నారు. వాళ్ళు నమస్కరించగానే వాళ్ళు చెప్పదలిచిన వార్త కూడా ఆయనే చెప్పారు.
తరువాత ఆ ఫకీరు ఆ ముగ్గురికి తన ఇంట భోజనం పెట్టి బాబా పంపిన పైకంతో అన్నదానము, కవ్వాలి సంకీర్తనలు విధిగా జరిపించారు. మరురోజు అందరూ బన్నేమియా గారి దగ్గరకు చేరారు. ఆయన ఒక చెయ్యి ఆకాశం వైపు, రెండవ చెయ్యి నేలవైపు చాచి నిశ్చేష్టులై నిలబడి ఉన్నారు. అక్కడ అరేబియా నుండి వచ్చిన కొందరు భక్తులున్నారు. ఆ స్థితిలో ఆయనను పలకరిస్తే ఆ ఫకీరు ఉగ్రులై మీదకొస్తారని వారు హెచ్చరించారు. కానీ గంటైనా ఆయన మేల్కోలేదు. చివరకు ఆయన మెడలో మాల వేశాక వెంటనే మేల్కొని పైనున్న చేతిని దించారు. sai పంపిన సందేశము విని కొద్ది క్షణాలు ఆకాశం వైపు చూసి కన్నీరు కార్చారు. ఆ ముగ్గురికి దాని భావమేమో తెలియలేదు. అక్టోబర్ నెల ప్రవేశించింది. బాబా అంతకు కొద్ది రోజుల ముందు వాగే అనే భక్తుని చేత రోజు రామవిజయం అనే గ్రంథం నియమంగా చదివించుకొని విన్నారు. ఆ రోజు బాబా భిక్షకు వెళ్ళారు. వారు తమ గురుప్రసాదమని ప్రాణపదంగా చూసుకునే ఇటుక మసీదులో నేలపై ఉన్నది. నిత్యము దానికి మహల్సాపతి కాశీరాం షింపీలు అభిషేకము పూజ చేసి దున్ని దగ్గరున్న స్తంభం పక్కన పెట్టేవారు. ఆనాడు మాధవ పసలే మసీదు చిమ్ముతూ దానిపై దుమ్ము పడకుండా చేతిలోకి తీసుకోగానే అది జారి కిందపడి విరిగిపోయింది. sai కోపిస్తారని ఫసలే భయంతో వణికిపోయాడు. కొద్దిసేపట్లో sai రానే వచ్చారు. విరిగిన ఇటుక చూసి కోపించలేదు. దానిని చెక్కిలికి ఆనించుకొని కన్నీరు కారుస్తూ, విరిగినది ఇటుక కాదు, నా ప్రారబ్ధము. ఇది నా జీవిత సహచరి, ప్రాణానికి ప్రాణము. దాని సహాయంతోనే నేను ఆత్మను ధ్యానించేది. అది విరిగిపోయింది. ఇక నేను ఎక్కువ కాలం జీవించను అన్నారు. అప్పుడు బాబా అనుమతిస్తే ఆ రెండు ముక్కలను వెండి తీగతో కానీ బంగారు తీగతో కానీ కలిపి గట్టిగా చుట్టించి ఇస్తా అన్నాడు బూటి. కానీ బాబా అందుకు అంగీకరించలేదు.